నమస్కారం అండి, bachi rao A I cooking స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియో వచ్చి మనం కొబ్బరి పాలతోటి పరమాన్నం తయారు చేసుకునే విధానం పొంగలి. దీనికి కావాల్సినది ఏంటంటే శనగపప్పు, పెసరపప్పు, బియ్యము, కొబ్బరికాయ, అదేవిధంగా జీడిపప్పులు, ఏలక్కాయలు, కిస్మిస్, బాదం పప్పు, అదేవిధంగా నెయ్యి కూడా కావాలి, పాలు, పంచదార కానీ బెల్లం కానీ. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి. దీన్ని ఎలాగంటే ముందుగా మనం అన్నం అంటే ఒక గ్లాస్ బియ్యానికి పెసరపప్పు ప్లస్ శనగపప్పు కలిపి ఒక గ్లాసు, నాలుగు గ్లాసులు నీళ్ళు వేసి కుక్కర్లో మనం ఉడికించుకోవాలి. ఒక మూడు విజిల్స్, బాగా మెత్తగా అవ్వకూడదండి, అంటే రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చిందా ఉడికించుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద కొద్దిగా పెద్ద మూకుడు పెట్టి అందులో కొద్దిగా నెయ్యి, అందులో జీడిపప్పు, కిస్మిస్, బాదం అన్నీ కూడా వేయించి పక్కన పెట్టుకుని మళ్ళీ అందులోనే ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయ బాగా కోరేసేసి ఆ కోరుని మిక్సీలో పట్టి పాలలా చేసి పక్కన పెట్టుకోవాలి. మిగతా ఒక కొబ్బరి చాలు కొంత కూరని అలా చేసుకుని మిగతా కూర ఉంటుంది, ఆ కూరని ఒకసారి నేతిలో లైట్గా వేయి కొద్దిగా నెయ్యి వేసి వేసిన వేయించిన తర్వాత ఈ ఉడికించుకున్నటువంటి అన్నం ఏదైతే ఉందో పెసరపప్పు, శనగపప్పు అది అదంతా కూడా అందులో వేసేసి దాంట్లోనే ముందర రెండు కప్పుల మామూలు పాలు పోయాలి. పాలు బాగా మరుగుతున్నప్పుడు బెల్లము అంటే రెండు కప్పుల పాలకి రెండు కప్పుల బెల్లం వేసుకోవచ్చు, రెండు కప్పుల పంచదార కానీ వేసి బాగా ఉడికిన తర్వాత అప్పుడు అందులోనే మళ్ళీ నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసేసి ఆ నెయ్యి వేసిన తర్వాత నెయ్యితో బాగా ఉడుకుతుందండి. ఆ ఉడికిన తర్వాత మనం ఈ కొబ్బరి కూర అందులోనే ఉంటుంది కదా, బాగా ఉడికిపోయి దగ్గర పడిపోయింది అనుకున్నప్పుడు మనం మనం ఏం చేస్తామంటే ఈ కొబ్బరి పాలు అందులో పోసేసి తర్వాత వేయించుకున్నటువంటి నెయ్యితో వేయించుకున్న జీడిపప్పు ఇవన్నీ కూడా వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచి దింపేసినట్లయితే రుచికరమైనటువంటి పొంగల్ అనే అనేది చక్కెర పొంగలి రెడీ అవుతుందండి. ఇది పాయసంగా చక్కెర పొంగలి నైవేద్యానికి కూడా పనికొస్తుంది. Please subscribe my channel.